నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. ఏమంటే ఓ చిన్న ముచ్చట చెప్తాను, ఆలకించండి. అదేంటంటే, పుట్టుక మన చేతిలో లేకపోయినా మరణం మన చేతిలోనే ఉంది కదండి.
కొన్ని సందర్భాల్లో.
అలా అని చెప్పి కొంతమంది చిన్న చిన్న విషయాలకే ఆవేశంతో ఆలోచన లేకుండా బలవంతంగా అర్ధాంతరంగా ప్రాణాలు తీసుకుంటూ ఉంటారు కదా. పేపర్లో చూస్తుంటాం కదా చాలా చోట్ల, ఈ మధ్య ఎక్కువైపోయింది. కానీ అలాంటి బలవంతపు చావులు కంట్రోల్ చేసుకోవటం చాలా గొప్పతనం కదా. ఆలోచించాలి కొద్దిగా, ఒక నిమిషం మన వెనకాల తల్లిదండ్రుల్ని, కట్టుకున్న భార్యని, కట్ కన్న పిల్లల గురించి, బంధుమిత్రుల గురించి ఆలోచించాలి కదా. ఏమంటే దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చింది ఇలా అర్ధాంతరంగా చావమని కాదు కదా. ఎన్ని కష్టాలు వచ్చినా ఆ బాధలను దిగమింగుకొని తాను సుఖంగా బతుకుతూ నలుగురు బతుకులు బాగు చేయమని కదా, నలుగురు సాయం చేయమని. కష్టాలు వచ్చి బాధలు వచ్చినప్పుడు డైవర్ట్ చేసుకోవాలి, మైండ్ డైవర్ట్ చేసుకుని ఒక క్షణం ఆలోచించాలి. ఆలోచన ఆ చావాలనే కోరికని, బలవంతపు కోరికని అంటే పక్కన పెట్టాలి కాసేపు. అప్పుడు మైండ్ కాస్త కంట్రోల్ అవుతుంది అన్నమాట, బాధ తగ్గుతుంది, ఆలోచన వస్తుంది. కాబట్టి దయచేసి ఈ మొక్క మరి అందరూ ఆలోచించండి. మీరు కూడా నచ్చితే, ఈ మాటలు నచ్చితే లైక్ చేసి ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, అవగాహన కోసం. కొంచెం ఒకళ్ళు ఒకళ్ళు మనం మార్చగలిగిన సంతోషమే కదా. అలాగే నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరి మరో మంచి వీడియోతో, అంటే వీడియోలు ఇలాగే ఉంటాయి, ఇంకా వేరే టాపిక్ వేరే కంటెంట్ ఉండదు, ప్రజలకు ఉపయోగపడే వీడియోలు చేస్తుంటాను. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలిసి అంతవరకు సెలవు అండి. నమస్తే.